అంటే అలా ఉండాలి, అంత బిజీ అయిపోవాలి.
పొట్టి శ్రీరాములు గారి యొక్క 125వ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన జిల్లాలో వైస్ ప్రముఖులు, తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కోశాధికారి అయినటువంటి మన రామకృష్ణ గారి, వెలగ రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పొట్టి శ్రీరాములు గారి గురించి తెలియని వారు ఎవరు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉండరు. మనకి మద్రాసు నుంచి మన రాష్ట్రానికి సెపరేట్ చేసి మనకి ఒక రాష్ట్రం అంటూ ఏర్పడేలా తెలుగువారికి చేసినటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. ఆయన దీక్ష చేస్తే మద్రాసులో తెలుగువారు కూడా సరిగా ఆయన్ని గౌరవించలేదు. అయినప్పటికీ కూడా ఆయన మనకు ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం కావాలని చెప్పి ఆయన అలాగే అమర నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైనటువంటి తెలుగు వారికి ఒక రాష్ట్రం వచ్చింది. అంతకుముందు మద్రాసీలు ఆ తెలుగు వాళ్ళు అంటే ఒక బానిసలాగా పనికిమాలిన వాళ్ళ కింద చూసేవారు. ఆయన వల్ల ఈవేళ మరి తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పడి ఆంధ్రప్రదేశ్ యొక్క అవతరణకి కారకుడైనటువంటి ఆ మహానుభావుని ఈవేళ ఇక్కడ తలుసుకుని ఆయన జన్మదిన కార్యక్రమం చేయటం ఎంతో సంతోషంగా ఉంది. మరి దీనికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారిని కూడా మాట్లాడుతారు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ పితామహులు పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనేక రకాలుగా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఒక రాష్ట్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి సుమారు 56 రోజులు వారు 58 రోజులు వారు దీక్ష చేసి వారు ఈ రాష్ట్రాన్ని మనకు రావడానికి ఎంతగానో కృషి చేశారు. వారి యొక్క జయంతిని ఈరోజు మనందరం కూడా జరుపుకుంటాం. వారికి నిజమైన ఘన నివాళి అని చెప్పేసి సెలవు తీసుకుంటాం.
125వ జన్మదిన సందర్భంగా మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి congress పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, ఆయన్ని గుర్తుంచుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషిస్తున్నాను మేము. ఎందుకంటే భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు ప్రత్యేకించి ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అది కూడా ఆయన 58 రోజులు నిరాహార దీక్ష చేసి, నిరాహార దీక్ష అంటే ఇప్పుడు ఏదో పొద్దున్న కూర్చుని సాయంత్రం లేచిపోయాలని నిరాహార దీక్ష కాదండి, అమర నిరాహార దీక్ష చేశాడండి ఆయన. ఆఖరికి 58వ రోజున ఆయన శరీరానికి పురుగులు కూడా పట్టేసింది పరిస్థితి వచ్చిందనమాట. ఆయన చనిపోయిన తర్వాత మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చారు. ఆయన ఉండగా తేలిగ్గా తీసుకున్నా, చేసేళ్ళే లేచిపోతలే ఏముందని చెప్పి చాలా తేలిగ్గా తీసుకున్న మన నెహ్రూ గారు లాంటి వాళ్ళు కూడా చాలా తేలిగ్గా తీసుకుని దాన్ని లెక్క చేయలేదు. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత ఆ నిరసన జ్వాలలు చూసి ఇంకా ఇవ్వకపోతే సుఖం లేదని చెప్పేసి ఆయన చనిపోయిన తర్వాత ఇచ్చారండి. ఆయన ఆఖరి ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన మోయడానికి కూడా నలుగురు లేరండి. అలాంటి పరిస్థితుల్లో ఆయన మరణం, ఆయన అలాంటి పరిస్థితి సంభవించింది. శరీరంలో పురుగులు కూడా బయటకు వచ్చినాయి అనమాట అండి. ఆయన మన ఘంటసాల గారు, నేపథ్య గాయకులు ఘంటసాల గారు మద్రాసు వీధుల్లో ఇలాంటి వారి కోసం నువ్వు 58 రోజులు నిరాహార దీక్ష చేసావని ఆయన ఒక పాట పాడితే దాన్ని స్పందించి జనం వచ్చి ఆయన అంత్యక్రియలో పాల్గొని పెద్ద ర్యాలీ చేసి తీవ్ర నిరసన తెలియజేస్తే అప్పుడు వచ్చారండి జనం. అప్పుడు దాకా కూడా ఆయన మోయడానికి కూడా నలుగురు లేని పరిస్థితి అనమాట. అలాంటి స్వార్థం లేని 58 రోజులు నిరాహార దీక్ష చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అవతరణకి ఆయన కృషి చేశారు. అలాంటి వ్యక్తిని గుర్తుంచుకుని ఈ కార్యక్రమం చేయడం మా అందరికి కూడా ఆనందదాయకంగా ఉంది. ఆయన సాధించారు కనుక మనందరం కూడా ఆయన బాటలో నడిచి అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు గారి 125వ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. దేశంలో ఇటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టే ఈ దేశం ఇంతవరకు ఎంతో ముందుకు వెళుతుంది. ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని తెలుగువారికి ఇవ్వాలనేటువంటి మహోన్నతమైనటువంటి భావంతో ఆయన 58 రోజులు నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రాణాలను అర్పించి మన రాష్ట్రానికి ఒక తమిళనాడు, తెలుగు రాష్ట్రాలు రెండూ కూడా కలిసి ఉండేవి, మద్రాసు, ఆంధ్రప్రదేశ్. వాటి గురించి అతను ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి, ఆయన్ని మరువలేము. ఎందుకంటే ఇంత ఇప్పుడు మొదలుపెట్టి ఎన్ని రోజులు చెప్పుకున్నా తనివి తీరదు. అటువంటి వాళ్ళు దేశంలో కొంతమంది ఉన్నారు కాబట్టే ఈ రోజున ఈ దేశం అంతా సౌభాగ్యంగా ముందుకెళ్తుంది. పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు. అందరికీ నా హృదయ.